Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు జాన్ డియర్ డోజర్ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను జాన్ డియర్ డోజర్ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు model, John Deere five two one zero. ఈ వెహికల్కి ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి డెబ్బై శాతం వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఈ వెహికల్ తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది, లోకల్లో ఉంది. ఎవరైతే చుట్టుపక్కల కానీ ఎవరైతే కానీ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షల డెబ్బై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. జాన్ డియర్ డోజర్ వెహికల్ ఇది, five two one zero. Price వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు మాత్రమే. మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.